తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తున్న phone tapping case సెగ కొన్నాళ్ల క్రితం షాద్నగర్ని కూడా తాకింది. లోకల్ పాలిటిక్స్ని ఫుల్ హీట్ ఎక్కించింది. ఈ వ్యవహారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య జరిగిన డైలాగ్ వార్, పరస్పర ఆరోపణల్లో చివరికి బీఆర్ఎస్ దూకుడు ముందు కాంగ్రెస్ నిలవలేకపోయింది. కాంగ్రెస్ ఎమ్మెల్యే కాస్లాబాద్ శంకరయ్య ఆరోపించినట్లుగా ఆ యువనేత ఎవరో చెప్పాలని కాస్త గట్టిగానే నిలదీసింది బీఆర్ఎస్. ప్రెస్ మీట్ పెట్టి ఆ పార్టీ నేతలు సంధించిన పదునైన ప్రశ్నలకు కాంగ్రెస్ నేతలు సరైన సమాధానం చెప్పలేక అర్థం లేని వాదనలతో మమ అనిపించేసిన తీరు షాద్నగర్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఓవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. నాలుగు వేలకు పైగా ఫోన్ నెంబర్లు ట్యాప్ అయినట్లు సిట్ అధికారులు గుర్తించారు. వీటిలో ఆరు వందల మందికి పైగా రాజకీయ పార్టీల నేతలున్నట్లు చెప్పారు. వారిని సాక్షులుగా గుర్తిస్తూ వాంగ్మూలాలు సేకరిస్తున్నారు. ఈ క్రమంలో షాద్నగర్కు చెందిన ఒకరిద్దరు నేతలు కూడా సిట్ ముందు తమ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఓవైపు సిట్ దర్యాప్తు కొనసాగుతుండగానే అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు దీని వెనుక షాద్నగర్కు చెందిన ఓ యువనేత ఉన్నారని ఆరోపించడం తీవ్ర చర్చకు దారితీసింది. దాంతో బీఆర్ఎస్ లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి ఆ యువనేత ఎవరో చెప్పాలని స్ట్రైట్గా అడిగేశారు. దాంతో కాంగ్రెస్ నేతలు మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారనే అర్థం లేని వాదనని తెర మీదకి తీసుకొచ్చారు. నిజానికి ఇక్కడ కాంగ్రెస్ నేతలు అర్థం చేసుకోవాల్సిందేమిటంటే, బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తే భుజాలు తడుముకున్నట్లు అని ఎందుకు అనుకోవాలి? ఆ యువనేత ఎవరో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ కూడా అయ్యుండొచ్చు కదా అనేదే మెయిన్ పాయింట్. ఎందుకంటే కాంగ్రెస్ ఆరోపించిన తర్వాత ఆ యువనేత ఎవరో తెలుసుకోవాలనే ఉత్సుకత షాద్నగర్ ప్రజల్లోనూ కనిపించింది. కానీ కాంగ్రెస్ నేతలు మాత్రం అలవాటులో పొరపాటుగా తమ దగ్గర సినిమా లేకున్నా టీజర్ వదిలి చేతులు దులిపేసుకున్నారు. దాంతో బీఆర్ఎస్ నేతలు ఓ అడుగు ముందుకేసి అదే ఉత్సుకతతో ఆ యువనేత ఎవరో చెప్పి తీరాలని గట్టిగానే అడిగేశారు. దాంతో కాంగ్రెస్కు సమాధానం చెప్పే ధైర్యం లేక ఇష్యూని మరోలా డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది. అసలు విషయాన్ని పక్కదోవ పట్టించింది. చివరాఖరికి ఏమీ చేయలేక, ఏమీ చెప్పలేక సైలెంట్ అయిపోయింది. అసలు విషయం ఆ యువనేత ఎవరో చెప్పకుండా బట్టలిప్పి కొడతాం, బజార్లో నిలబెడతామంటూ బండమాటలు మాట్లాడేసి పక్కకెళ్ళిపోయారు. పైగా బీఆర్ఎస్ నేతలు తమను హెచ్చరిస్తున్నారంటూ పోలీస్ కంప్లైంట్లు ఇచ్చారు. ఆ యువనేత ఎవరో చెప్పలేనప్పుడు, చెప్పే ధైర్యం లేనప్పుడు ఎప్పట్లాగే సైలెంట్గా ఉండాలి తప్ప ఇలా అసలు విషయాన్ని పక్కదోవ పట్టించే చర్యలేంటని షాద్నగర్ ప్రజల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం కాంగ్రెస్ ఆరోపణల్ని తిప్పికొట్టడమే కాదు, పదునైన ప్రశ్నలు సంధించి లీగల్ నోటీసులతోనూ ఊపిరాడకుండా చేశారు. వాస్తవానికి బీఆర్ఎస్ అఫెన్స్కి కాంగ్రెస్ సమాధానం చెప్పలేక డిఫెన్స్లో పడిపోయింది. కాంగ్రెస్ నేతల ఆరోపణల్లో పసలేదని, నిజం లేదని, కేవలం రాజకీయ దురుద్దేశంతోనే ఆరోపణలు చేస్తున్నారని కాస్త గట్టిగానే కడిగేశారు. దాంతో బీఆర్ఎస్ నేతల దూకుడు ముందు కాంగ్రెస్ నిలబడలేకపోయింది. సో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో కాంగ్రెస్ సైలెంట్ అవ్వక తప్పలేదనే టాక్ వినిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో బీఆర్ఎస్ తన దూకుడును నిరూపించుకోగా, ఇలాంటి కేసులు, ఆరోపణల్లో కాంగ్రెస్ తన బలహీనతను మరోసారి బయటపెట్టుకుంది. నిజానికి ఫోన్ ట్యాపింగ్ లాంటి సున్నితమైన అంశాల గురించి మాట్లాడేటప్పుడు ఆరోపణలకు మాత్రమే పరిమితం కాకుండా బలమైన వాదనలు, ఆధారాలతో సిద్ధంగా ఉండాలనే విషయాన్ని కాంగ్రెస్ విస్మరించిందనేది వాస్తవం.